తిరుపతిలో వ్యభిచార రాకెట్ గుట్టురట్టు చేశారు పోలీసులు. తిరుపతి కొర్లగుంటలో స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం కూపాన్ని నడిపిస్తున్నారు కొందరు దుర్మార్గులు. విషయం తెలుసుకున్న ఈస్ట్ పోలీసులు వ్యభిచార కేంద్రంపై దాడి చేశారు. నలుగురు మహిళలు, ముగ్గురు పురుషుల్ని అరెస్ట్ చేశారు.
తిరుపతి నగరంలో రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు కొన్ని మసాజ్ సెంటర్లలో, కొంత స్పా సెంటర్లలో వ్యభిచారం జరుగుతున్నది, జరిపిస్తున్నారు అనే ఖచ్చితమైన సమాచారం మేరకు తిరుపతి పట్టణంలో east inspector, Alipiri inspector, university CI వారి ఆధ్వర్యంలో టీమ్స్గా ఫామ్ చేసి వాళ్లకు సర్చ్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద తిరుపతి నగరంలో నడుస్తున్న స్పా సెంటర్ల పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో భాగంగా C7 spa centre, DBR hospital road, east PS లిమిట్స్లో ఉన్న దాని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆ స్పా సెంటర్లో వ్యభిచారం జరుగుతున్న గ్రహించి ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయగా దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు అమ్మాయిలతో మూడు డిఫరెంట్ రూముల్లో ఉండడం జరిగింది. అలాగే రిసెప్షన్లో మేనేజర్ మనీష్ అనే అమ్మాయి ఉంది. వీళ్ళందరినీ ప్రత్యక్షంగా చూసి రైడ్ చేయడం జరిగింది మహేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో.
ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు,
గాయత్రి, ఏదైతే తిరుపతి నగరంలో ఆధ్యాత్మిక సభ నిత్యం వేలాది మంది వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనార్థం తిరుపతి తిరుమలకు వచ్చిన వారికి ఆహ్లాదకరంగా ఉండాలి, మా వచ్చిన సమస్యలతో వచ్చిన వాళ్ళందరూ కొంత చేతి తీరి వెళ్లే విధంగా ఒక ఆధ్యాత్మిక వాతావరణంతో ఈ ప్రాంతం అంతా విరాజిల్లాలని చెప్పి ప్రభుత్వాలు చర్యలు చేపడుతున్నాయి. అయితే కొంతమంది మాత్రం తమ స్వార్థంతో ప్రజలకు సేవలు అందించే ముసుగులో స్పా సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. బ్యూటీ పార్లర్ స్పా సెంటర్లతోటి ముంబై అలాగే గౌహతి ఇతర ప్రాంతాల రాష్ట్రాల నుంచి అమ్మాయిలను తీసుకొచ్చి వ్యభిచారం చేస్తున్నట్టు ఈ తిరుపతి ఈస్ట్ పోలీసులకు పక్కా సమాచారం అందడంతో వాళ్ళు గత రాత్రి రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్ లో ఒక స్పా సెంటర్ లో వ్యభిచారం చేస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులను, నలుగురు అమ్మాయిలను వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద ఉమెన్ ట్రాఫికింగ్ కేసు కింద వాళ్ళు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తిరుపతిలో ఉన్నటువంటి స్పా సెంటర్ల మీద నిఘా లేకపోవడం, వాటికి అనుమతులకు సంబంధించి కూడా కొంత గందరగోళం ఉండడంతో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి. ఎవరైనా బ్యూటీ పార్లర్ కానీ స్పా సెంటర్లు కానీ పెట్టుకోవాలంటే ప్రభుత్వం నుంచి లైసెన్సులు కానీ దానికి సంబంధించిన ఎలాంటి అవకాశాలు అవసరం లేకపోవడంతో ఇష్టారాజ్యంగా పుట్టగొడుగుల్లాగా స్పా సెంటర్లు పుట్టుకొస్తున్నాయని చెప్పిన వాదన కూడా బలంగా వినిపిస్తుంది. Gayatri.
Right, thank you Haribabu.